ట్రంప్ రాకతో జెలెన్స్కీకి కింద మీద తడిసిపోతుంది. రీసెంట్గా ఫాక్స్ న్యూస్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ట్రంప్ జెలెన్స్కీని చెడుగుడాడేసుకున్నాడు. జెలెన్స్కీ శుద్ధపూసేమీ కాదు, ఈ యుద్ధం ప్రారంభం కావడానికి జెలెన్స్కీ కూడా ప్రధాన కారణమే. జెలెన్స్కీ అసలు ఈ యుద్ధాన్ని చెయ్యాల్సిందే కాదని చురకలు పెట్టాడు. You know, he is no angel. He shouldn't have allowed this war to happen. Literally Trump ఈ పదాలు వాడాడు. First of all, he is fighting a much bigger entity. అసలు యుద్ధం చేసేటప్పుడు తాహతు చూసుకొని యుద్ధం చేయాల్సి ఉంటుంది. రష్యా ఎక్కడ, యుక్రెయిన్ ఎక్కడ? రష్యాతో యుద్ధాన్ని గెలుస్తా అని జెలెన్స్కీ ఎలా అనుకున్నాడు అని ఇండైరెక్ట్ గా ట్రంప్ చురకలు పెట్టాడు. నిజానికి నేను మొదటి నుండి చెప్తూ వస్తున్నాను, ఇది రష్యా వర్సెస్ యుక్రెయిన్ యుద్ధం కాదు, ఇది రష్యా వర్సెస్ వెస్టర్న్ దేశాల యుద్ధం, నాటో దేశాల యుద్ధము అని. ఇన్ని నాటో దేశాలు, ఇన్ని వెస్టర్న్ దేశాలు స్పాన్సర్ చేసినా, నేరుగా కాకపోయినా ఇండైరెక్ట్గా యుక్రెయిన్ ద్వారా యుద్ధంలో పాల్గొన్నప్పటికీ కూడా రష్యాని ఏమీ చేయలేకపోయారు. ఇది నాటో దేశాల ఓటమి. కాబట్టే ట్రంప్ ఈ పదజాలాన్ని వాడాడు. First of all, he is fighting a much bigger entity. Trump జెలెన్స్కీని వేసుకోవడం ఇదేమి కొత్తేమి కాదు, గతంలో కూడా కడిగి పాడేశాడు. In the past Trump has described Zelensky the greatest salesman on earth. ఈ భూమి మీద నంబర్ 1 సేల్స్ మ్యాన్ ఎవరు అనే రికార్డులు కనుక తీస్తే జెలెన్స్కీ ఫస్ట్ ప్లేస్లో ఉంటాడని ట్రంప్ గతంలో చెప్పాడు. కొన్ని వందల బిలియన్ల డాలర్లు ఈ యుద్ధంలో ఖర్చు అయ్యిందండి. ఈ డబ్బంతా ఎక్కడి నుంచి పోయింది? అమెరికా నుండి, యూరోపియన్ కంట్రీస్ నుండి. ఈ డబ్బు జెలెన్స్కీ నేరుగా ఉపయోగించుకున్నాడా? లేదు, వెపన్స్ కొనుగోలు చేశాడు. వెపన్స్ ఎక్కడి నుంచి కొనుగోలు చేశాడు? అదే అమెరికా నుండి వెపన్స్ కొనుగోలు చేశాడు. అంటే ఇండైరెక్ట్గా ఇన్ని వందల బిలియన్ డాలర్ల డబ్బు ఎక్కడికి చేరుకుంది? ఈ వెపన్ మాఫియా దగ్గరికి చేరుకుంది. వెపన్ మాఫియాని ఎవరు నడిపిస్తారు? డీప్ స్టేట్ నడిపిస్తారు, సోరస్ లాంటి కుక్కలు నడిపిస్తారు, డెమోక్రటిక్ పార్టీ ఇల్లీగల్గా నడిపిస్తుంది. అంటే ఈ డబ్బు మొత్తం కూడా డెమోక్రటిక్ పార్టీ ఖాతాలోకి చేరుకుంది. ఇదంతా కూడా ఒక బిజినెస్, ఇది యుద్ధం కాదు. కాబట్టే ట్రంప్ గతంలో నిక్కచ్చిగా కుండబద్దలు కొట్టినట్లు చెప్పాడు, Zelensky is the number 1 salesman on earth అని చెప్పి. Trump said Zelensky also bears some responsibility for war with Russia. రష్యాతో 3 ఏళ్ల పాటు సుదీర్ఘ కాలం పాటు ఇంత యుద్ధం కొనసాగుతుంది అంటే అందుకు ఒకానొక రెస్పాన్సిబిలిటీ జెలెన్స్కీ కూడా. Zelensky should have done whatever necessary to avoid hostilities. ఈ యుద్ధాన్ని ఆపడానికి జెలెన్స్కీ అసలు ప్రయత్నం ఏమైనా చేశాడా? ఎలాంటి ప్రయత్నము చేయలేడు. తన దేశంలోని సాధారణ పౌరులు పిట్టల్లా కాలిపోతూ ఉన్నా, సైనికులు పిట్టల్లా మరణిస్తూ ఉన్నా జెలెన్స్కీ తన యొక్క ఈగో కోసం యుద్ధాన్ని ఆపడానికి మాత్రం ప్రయత్నించలేదు. ఎంతసేపటికి వెస్టర్న్ దేశాలు తిరుగుతూ మీరు నాకు డబ్బులు పంపించండి, ఆయుధాలు పంపించండి, ఆ పెద్ద ఆయుధం పంపియు తోపు ఇరగదీస్తాం, ఈ పెద్ద ఆయుధం పంపియు తోపు ఇరగదీస్తాం అని చెప్పి మళ్ళీ ఆయుధాలు వచ్చిన తర్వాత అక్కడ గ్రౌండ్ లెవెల్లో ఎలాంటి ప్రోగ్రెస్ అయితే కనిపించదు. మరి ఏంట్రా బాబు, ఆ యుద్ధ విమానాలు పంపిస్తే ఇరగదీస్తా అన్నావు, ఆ యుద్ధ వాహనాలు పంపిస్తే ఇరగదీస్తా అన్నావు అంటే మళ్ళీ సప్పుడు ఉండదు. అందుకే ట్రంప్ అన్నాడు is the biggest salesman అని. రష్యన్ బలగాలు ఎక్కడైతే మోహరించి ఉన్నాయో అక్కడ యుద్ధం చేయడం చేతగాక రష్యన్ బలగాలు లేని ఖాళీ స్థలం కర్క్స్ అనే ప్రాంతానికి సైనికుల్ని పంపించాడు. ఏం చెప్పాలి బుడ్డోని. అక్కడికి వెళ్ళాక కొన్ని వందల సంఖ్యలో యుద్ధ వాహనాలు, కొన్ని వందల సంఖ్యలో యుద్ధ విమానాలు, కొన్ని వందల సంఖ్యలో యుక్రెయిన్ సోల్జర్స్ మరణించారు. కర్క్స్ ప్రాంతంపై దాడి చేసి యుక్రెయిన్ ఏమైనా లాభపడిందా? రష్యా ఎప్పుడైతే ఈ 4 ప్రావిన్సెస్ పైన దాడి చేసిందో ఇప్పుడు ఆ 4 ప్రావిన్సెస్ కూడా రష్యా ఆధీనంలోకే వచ్చేసాయి. రేపు పొద్దున చర్చలు జరిగిన ఆ 4 ప్రావిన్సెస్ నుండి మాత్రం మా సైన్యం వెనక్కి తగ్గేదే లేదు. ఆ ప్రాంతం మొత్తం కూడా రష్యాలో ఎప్పుడో కలిసిపోయింది, ఇక దాని గురించి మాట్లాడకండి. ఇంకా ముందు ఏమైనా మాట్లాడాలనుకుంటే అది సంధిలో మాట్లాడండి అంటాడు పుతిన్. అంటే క్రిమియా ఎప్పుడో మింగేశాడు, ఈ 4 ప్రావిన్సెస్ ఇప్పుడు మింగేశాడు. అంటే ఆల్మోస్ట్ 20% ఆఫ్ యుక్రెయిన్ రష్యా ఆధీనంలోకి వెళ్ళిపోయింది. ఏదైనా దాడి చేస్తే అలా ఉండాలి, లాభదాయకంగా. ఏ లాభము లేని కర్క్స్ ప్రాంతంపై దాడి, దాన్ని ఎలా అభివర్ణించుకుంటారు? It's a biggest failure. ఇది కాకుండా ట్రంప్ మరియు పుతిన్ మధ్య ప్రేమాయణం కూడా కొనసాగుతూ ఉందండి. ట్రంప్ రష్యాకి తెగ సోపేసే ప్రయత్నం చేస్తున్నాడు. రీసెంట్గా తన ట్వీట్లో ట్రంప్ రష్యాకి అనుకూలంగా ఇలాంటి వ్యాఖ్యలు చేశాడు. We must never forget that Russia helped us win the Second World War. రెండవ ప్రపంచ యుద్ధం గురించి 2.5 గంటల పాటు ఒక వీడియో నేను చేశాను. అది తెగ వైరల్ అయిపోయింది. నిజానికి రియల్ మిస్టరీస్ ప్రశాంత్ అనే పేరు ఆ వీడియో నుండే నాకు వచ్చింది. అన్ఫార్చునేట్లీ ఆ వీడియో యూట్యూబ్ నుండి డిలీట్ చేయాల్సి వచ్చింది. ఎన్నో కామెంట్స్ వస్తున్నాయి, నేను అన్నీ చదువుతున్నాను. సరైన సమయంలో మళ్ళీ ఆ వీడియోని కొన్ని మార్పులు చేసి వదులుతాను. అప్పటి వరకు కాస్త ఓపిక పట్టండి. అయితే ఆ వీడియోలో ఎవరైతే మీరు ఆల్రెడీ చూసుంటారో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అసలు రెండవ ప్రపంచ యుద్ధంలో అలయన్స్ పవర్స్ ఏంటి, యాక్సిస్ పవర్స్ ఏంటి, ఎలాంటి రాజకీయాలు జరిగాయి, ఎలాంటి రాజకీయ వ్యూహాలు జరిగాయి, చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ వీడియో కనుక చూసిన వాళ్ళు ఉంటే దానిపైన మీ అభిప్రాయాన్ని దయచేసి కింద కామెంట్లో తెలుపగలరు. అలాంటి రెండవ ప్రపంచ యుద్ధంలో అలయన్స్ పవర్స్లో అమెరికా, బ్రిటన్, చైనా, రష్యా ఇవన్నీ కలిసి ఉన్నాయి. మొదట్లో గ్రూపులు కాస్త అటు ఇటుగా ఉన్న తర్వాత ఈ హిట్లర్ సడన్గా రష్యాపై ఎప్పుడైతే అటాక్ చేశాడో అప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో రష్యా అలయన్స్ పవర్స్లోకి ఎంటర్ అవ్వాల్సి వచ్చింది. జపాన్ పర్ల్ హార్బర్పై అటాక్ తర్వాత అమెరికా సడన్గా ఎంటర్ అయ్యింది. అటు హిట్లర్ అటాక్తో రష్యా ఎంటర్ అయ్యింది. ఈ రెండు దేశాలు ఎంటర్ అవ్వడంతో కథ క్లైమాక్స్కి చేరుకుంది. చిటికెల మీద అలయన్స్ పవర్స్ యాక్సిస్ పవర్స్ పైన విజయం సాధించాయి. నిజానికి యాక్సిస్ పవర్స్ కనుక ఆ రెండు తప్పులు చేసి ఉండకపోయినట్లయితే యాక్సిస్ పవర్స్ మేబీ విజయం సాధించే ఛాన్సెస్ కూడా ఉండేది. అందుకే తెలివిగా ట్రంప్ తన ట్రంప్ కార్డ్ని వదులుతున్నాడు. రష్యా అమెరికాలు బద్ధశత్రు దేశాలు, కోల్డ్ వార్ జరిగింది 50 సంవత్సరాల పాటు అని ఇప్పుడు అభివర్ణిస్తున్నారు. కానీ ప్రజలు మర్చిపోవద్దు, రష్యా అమెరికాలు అలయన్స్ పవర్స్, మిత్ర దేశాలు, మా మధ్య మంచి దోస్తీ ఉందని చెప్పి గతంలో ఉన్నటువంటి ఒక తీపి జ్ఞాపకాన్ని ట్రంప్ కార్డుగా వదిలాడు ట్రంప్. దీన్నే అంటారు రాజకీయము అని. ఓ మిత్రమా, మనిద్దరము మిత్రదేశాలము, మనిద్దరము కలిసి సెకండ్ వరల్డ్ వార్ యుద్ధం చేశాము, కొన్ని లక్షల మంది సైన్యాన్ని పోగొట్టుకుని మనము విజయ జెండా ఎగరేశాము, మర్చిపోయావా అని ట్రంప్ పుతిన్కి తన యొక్క తీపి జ్ఞాపకాలను గుర్తు చేశాడు. కొద్ది గంటల ముందు రష్యా నుండి కూడా ప్రతిస్పందన వచ్చింది. రష్యా యొక్క స్పోక్స్ పర్సన్ డిమిత్రి పెస్కోవ్ కొద్ది గంటల ముందు ఈ వ్యాఖ్యలు చేశాడు. Russia will always remember US cooperation during World War II. రెండవ ప్రపంచ యుద్ధంలో రష్యా జర్మనీపై ఏదైతే యుద్ధం చేసిందో, ఈ యుద్ధంలో అమెరికా యొక్క కోఆపరేషన్ని రష్యా ఎప్పటికీ కూడా గుర్తుపెట్టుకుంటుంది అన్నారు. రెండు బద్ధశత్రు దేశాలు, ఎప్పుడు చూడు కారాలు మిరియాలు శాంక్షన్స్ అవి ఇవి మాట్లాడుకునే దేశాలు. నిజంగా ఇలాంటి లవ్ లెటర్స్ ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. ట్రంప్ ఏదైనా చేయగలడు. The Kremlin spokesperson said that Moscow hopes Americans and President Trump will share in the joy of celebrating the 80th anniversary of victory. రెండవ ప్రపంచ యుద్ధం జరిగి ఈ సంవత్సరానికి 80 సంవత్సరాలు పూర్తయిందండి. ఈ సందర్భంగా మనమందరము సెలబ్రేట్ చేసుకుందామని చెప్పి రష్యా చైనాలు ఈ మధ్య ఒక ఫోన్ కాల్లో మాట్లాడుకున్నాయి. చైనాలో జరిగే సంబరాలకి పుతిన్ చీఫ్ గెస్ట్గా వెళ్ళనున్నాడు. రష్యాలో జరిగే 80th anniversary సంబరాలకి చీఫ్ గెస్ట్గా జిన్పింగ్ రానున్నాడు. ఈ ఇద్దరు కూడా సరిగ్గా ట్రంప్ ఏ రోజైతే ప్రమాణ స్వీకారం చేశాడో ఆ రోజే ఈ రెండు దేశాలు కూడా ఒక ఫోన్ కాల్లో మాట్లాడాయి. ఆ ఫోన్ కాల్లో ఇది ఫైనల్ అయ్యింది. ఇప్పుడు డిమిత్రి పెస్కోవ్ ఏమంటున్నాడు, మా రెండు దేశాలతో పాటు అమెరికా కూడా జాయిన్ కావాలని ఇన్విటేషన్ ఇచ్చాడు. అంటే అమెరికాలో కూడా ఈ 80th anniversary celebrations జరగనున్నాయా? చైనా రష్యాలో జరగబోయే ఆ 80th anniversary సంబరాలకి ట్రంప్ను చీఫ్ గెస్ట్గా పిలవనున్నారా? ట్రంప్ ఆ సెలబ్రేషన్స్కి చీఫ్ గెస్ట్గా వెళ్ళినా ఎలాంటి ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే నిన్న స్విట్జర్లాండ్లో దావోస్లో జరిగినటువంటి కాన్ఫరెన్స్లో ట్రంప్ నేరుగా మొదటిసారి రెండవసారి ప్రెసిడెంట్ హోదాలో ప్రసంగించారు. ట్రంప్ యుఎస్ ప్రెసిడెంట్ అయిన తర్వాత ఇచ్చినటువంటి మొట్టమొదటి ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ మీటింగ్ అది. ఈ మీటింగ్లో ట్రంప్ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశాడు. ముఖ్యంగా రష్యా యుక్రెయిన్ యుద్ధం గురించి మాట్లాడుతూ, one thing very important that I would really like to be able to do is to meet with President Putin soon. Russia Ukraine మధ్య యుద్ధాన్ని ఆపడానికి మొట్టమొదట నేను ఏం చేయాలనుకుంటున్నా అంటే పుతిన్ని నేరుగా కలవాలనుకుంటున్నాను. I want to meet Putin directly. పుతిన్ని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నేరుగా కలవాలనుకుంటున్నాను అన్నాడు. ఎందుకంటే ట్రంప్ ఎప్పుడు కూడా మధ్యవర్తులను నమ్మడు, నేరుగా మాట్లాడడానికి ఇష్టపడతాడు. ఎందుకంటే మధ్యవర్తులు స్వలాభం కోసం అక్కడివిక్కడివి ఇక్కడివి అక్కడివి ట్విస్ట్ చేస్తారన్నమాట మాటల్ని. అందుకే ట్రంప్ వీళ్ళని అస్సలు నమ్మడు, నేరుగా డీల్స్ కుదుర్చుకోవడానికి ప్రయత్నిస్తాడు. అందుకే కిమ్తో కూడా చర్చలు జరపడానికి మధ్యవర్తులు నమ్మలేదు, నేరుగా కిమ్ దగ్గరికి వెళ్ళి కలుసుకున్నాడు. ఇప్పుడు కిమ్ని మళ్ళీ కలవాలని చెప్పి ట్రంప్ జస్ట్ కొద్ది నిమిషాల ముందు వ్యాఖ్యానించాడు. త్వరలో ఆ మీటింగ్ జరిగినా ఆశ్చర్యపోనక్కర్లేదు. Beautiful and young people are being shot on the battlefield. ఇదేదో నేను వరల్డ్ ఎకానమీ దెబ్బతింటుంది, ప్రపంచాలన్నీ ఆర్థికంగా చాలా కష్టాల్లో ఉన్నాయి, ఆయిల్ ప్రైజెస్ పెరిగిపోతున్నాయి. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ఇమ్మీడియట్గా ఆపాలని కోరుకోవట్లేదు. ఒక హ్యూమన్ బీయింగ్గా మానవతా దృక్పథంతో నేను ఈ మాటలు మాట్లాడుతున్నాను. అటు రష్యా వైపు నుండి ఇటు యుక్రెయిన్ వైపు నుండి కొన్ని వందల యువకులు మరణించారు, ఇంకా మరణిస్తూనే ఉన్నారు. ఈ మరణాలను ఎలాగైనా సరే ఆపాలి. అలా జరగాలి అంటే యుద్ధాన్ని వెంటనే ఆపాలి. ఆ దృక్పథంతోనే నేను ఈ వ్యాఖ్యలు చేస్తున్నాను, నా వ్యాఖ్యలని తప్పుగా అర్థం చేసుకోకండి అని ట్రంప్ చెప్పాడు. అంతేకాకుండా ట్రంప్ అధికారంలోకి వచ్చాక కూడా బైడెన్ పాలసీలను ఇంకా ఎండగడతానే ఉన్నాడు. నేను గనక అధికారంలో ఉండి ఉంటే గనక రష్యా యుక్రెయిన్ యుద్ధం స్టార్ట్ అయ్యేదే కాదు, ఇజ్రాయిల్ గాజా యుద్ధం స్టార్ట్ అయ్యేదే కాదు, ఆఫ్ఘనిస్తాన్లో అమెరికాకి ఇంత ఘోర పరిస్థితి వచ్చి ఉండేదే కాదు. ఇవన్నీ కూడా బైడెన్ తెలివి తక్కువతనం వల్ల జరిగాయి, నేను లేని సమయం చూసుకొని జరిగాయి అని ట్రంప్ తన గురించి చెప్పుకొచ్చాడు. అలాగే ట్రంప్ చైనా పంది జింగు పింగు పైన కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశాడు. I like President Xi, నాకు చైనా పందంటే ఎంతో ఇష్టం. Donald Trump says he hopes China will help end Ukraine war. అందరూ కూడా ఆశ్చర్యపోయారు, ట్రంప్ అసలు చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ని ఎందుకు తన ప్రమాణ స్వీకారానికి ఆహ్వానించాడు? ఒకవైపు టారిఫ్ల వర్షం కురిపిస్తా అని బెదిరిస్తూనే చైనాను ఎందుకు ఇన్వైట్ చేశాడని చాలామంది కూడా ఆశ్చర్యపోయారు. అసలు రీజన్ ఇదండి. ఎందుకంటే రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపడానికి ట్రంప్ జిన్పింగ్ని ఒక పావులాగా వాడుకోవాలని ఎత్తుగడ వేశాడు. ఎందుకంటే జిన్పింగ్ గత కొన్ని సంవత్సరాల నుండి కూడా పదే పదే ఒక బిల్డప్ క్రియేట్ చేస్తున్నాడు ప్రపంచవ్యాప్తంగా. ఏంటంటే నేను ప్రపంచాన్ని శాంతిపరచడానికి వచ్చినటువంటి శాంతి దూతని, వుహాన్ వైరస్ను తీసుకొచ్చి కొన్ని కోట్ల మందిని బాంబు పేల్చకుండా పొట్టన పెట్టుకున్నటువంటి దరిద్రుడివి. అరే దూత, ఈ దూత ఏమంటున్నాడంటే నేను ప్రపంచంలో ఎక్కడ ఏ కాన్ఫ్లిక్ట్ వచ్చినా దాన్ని శాంతపరుస్తా. రీసెంట్గా మిడిల్ ఈస్ట్లో శాంతపరిచాను చూసారా. ట్రంప్ ఏమంటున్నాడంటే నిజంగా నువ్వు శాంతి దూతవైతే మరి రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ఇద్దరం కలిసి ఆపుదాం దా అంటున్నాడు. ఇప్పుడు జిన్పింగ్ గనక మైదానంలోకి రాకపోతే నువ్వు చెప్పేటి అన్ని కూడా శుద్ధపూస మాటలు, ఇవన్నీ ఒక్కటి కూడా నిజం కాదని అక్కడ జిన్పింగ్ బండారం మొత్తం బయటపడిపోతుంది. మైదానంలోకి దిగి నిజంగానే పాల్గొంటే అప్పుడు ట్రంప్ తన వాగ్దానం ఏదైతే చేశాడో రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ఇమ్మీడియట్గా ఆపేస్తానని, తన యొక్క ప్రామిస్ని నెరవేర్చడానికి తన బద్ధశత్రువు అయినటువంటి జిన్పింగ్ని యూజ్ చేసుకున్న వాడైతాడు. అంటే బిజినెస్ పరంగా తోపిగా. దీన్నే అంటారు బొమ్మ మనదే బొరుసు మనదే. ట్రంప్ యుద్ధ వ్యూహాలు అలా ఉంటాయి. అందుకే ట్రంప్ ప్రమాణ స్వీకారానికి ముందు నేరుగా జిన్పింగ్కి ఫోన్ చేసి మరీ మాట్లాడాడు. మీరు ఎలాగైనా సరే పుతిన్ని టేబుల్ పైకి తీసుకురావడానికి కన్విన్స్ చేయాలి, టేబుల్ పైకి వచ్చాక నేను చూసుకుంటా. ఇది ట్రంప్ జిన్పింగ్తో మాట్లాడినటువంటి మాటలు. నీకెలా తెలుసు? ఆల్రెడీ ట్రంప్ చెప్పాడు. Hopefully China can help stop the war in Russia Ukraine. Russia Ukraine మధ్య యుద్ధాన్ని ఆపడంలో చైనా హెల్ప్ చేసే అవకాశాలున్నాయి. They have a great deal of power over the situation and we will work with them. ఈ సిచ్యువేషన్లో చైనా ఆ పవర్ని కలిగి ఉంది. ఏం అడ్వాంటేజ్ ఉంది చైనాకి అంటే పుతిన్కి చాలా మంచి మిత్రుడు జిన్పింగ్. ఇద్దరు కూడా రోజు లవర్స్ లాగా ఫోన్ చేసి మాట్లాడుకుంటూ ఉంటారు కాబట్టి ఆ లెవరేజ్ ఉంది. I mention that during the phone conversation with President Xi and hopefully we can work together and get that stop. అదే ఫోన్ కన్వర్జేషన్లో నేను జిన్పింగ్తో మాట్లాడాను అని ట్రంప్ చెప్పాడు. He also hinted at the denuclearization talks involving Russian President Vladimir Putin and Xi, which he said would be an unbelievable thing for the planet. అంతేకాకుండా ట్రంప్ ఏమంటున్నా అంటే అసలు ఈ న్యూక్లియర్ వెపన్స్ అవసరమా, ఇక చాలు ఈ న్యూక్లియర్ రేస్ అంటున్నాడు. కాబట్టి తన యొక్క ఈ ఆలోచనతో వరల్డ్ మోస్ట్ పవర్ఫుల్ కంట్రీస్ అయినటువంటి చైనా మరియు రష్యాలు కూడా ఏకీభవిస్తే ముగ్గురం కలిసి ఒక మీటింగ్ పెట్టుకుందాం డీన్యూక్లియరైజేషన్ పైన అంటున్నాడు ట్రంప్. ఎందుకంటే రష్యాని ఎవ్వరూ కూడా ఏమీ పీకలేకపోతున్నారు. ఎందుకు అంటే ఒకే ఒక రీజన్, రష్యా దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి కాబట్టి. వరల్డ్లోనే అత్యధిక న్యూక్లియర్ వెపన్స్ ఎవరి దగ్గర ఉన్నాయండి? రష్యా దగ్గర ఉన్నాయి. కాబట్టే రష్యాకి అందరూ కూడా భయపడుతున్నారు. ఎకానమిక్ శాంక్షన్స్ విధించగలుగుతున్నారు కానీ నేరుగా ఏ దేశం కూడా అటాక్ చేసే ధైర్యం చేయలేకపోతుంది. డీన్యూక్లియరైజేషన్లో భాగంగా ఆ న్యూక్లియర్ శక్తిని గనక మనము రష్యా నుండి వేరు చేస్తే అప్పుడు రష్యాని ఇష్టం వచ్చినట్టు ఫుట్బాల్ ఆడుకోవచ్చు. ఇది వెస్టర్న్ దేశాల ఎత్తుగడ. పుతిన్ ఈ ట్రాప్లో అంత ఈజీగా పడేవాడు కాదు. గత టర్మ్లో కూడా రష్యా కిమ్ల మధ్య చర్చలు జరిగాయి కదా, అవి ఎందుకు విఫలమయ్యాయంటే ట్రంప్ కండిషన్ పెట్టాడు కిమ్ దగ్గర. ఏంటంటే మీ దగ్గర ఉన్నటువంటి న్యూక్లియర్ వెపన్స్ అన్నిటినీ కూడా మీరు డిస్మాంటిల్ చేయాలి అన్నాడు. కిమ్ అన్నాడు, అవన్నీ తీసేశాక ఇక నా దగ్గర ఏముంటుంది, ఈజీగా తీసుకుపోయి నన్ను బొక్కలేసి తోముడు తోముతారు, కాబట్టి నేను ఎట్టి పరిస్థితుల్లో డిస్మాంటిల్ చేసేదే లేదన్నాడు కిమ్ మామ. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని ఖండాల్లో న్యూక్లియర్ బేసెస్ పెట్టుకున్న అమెరికా ఇప్పుడు ప్రపంచానికి చెప్తుంది డీన్యూక్లియరైజేషన్ చెయ్యాలి అని చెప్పి. ఇది చాలా పెద్ద ఎత్తుగడ. ఈ ఎత్తుగడలో అస్సలు కూడా మిగతా దేశాలు రాకూడదు. అలా వచ్చారా ఖేల్ ఖతం, దుకాణం బంద్. ప్రపంచంలో ఒకే ఒక్క అగ్రరాజ్యం ఉంటుంది, అది అమెరికా. అది చెప్పినట్టే మిగతా దేశాలన్నీ వినాల్సి ఉంటుంది. మీరు గమనిస్తే ఫస్ట్ టర్మ్కి సెకండ్ టర్మ్కి ట్రంప్ టోన్ మారింది. నీ నడక మారింది అన్న విధంగా ట్రంప్ స్టైల్ మారిపోయింది చూడండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా పుతిన్ పైన ట్రంప్ అగ్రెసివ్గా మాట్లాడిన దాఖలాలు చాలా తక్కువ. కానీ ఈసారి మాత్రం ప్రమాణ స్వీకారం రోజే ట్రంప్ పుతిన్కి వ్యతిరేకంగా కొన్ని ఘాటు వ్యాఖ్యలు చేశాడు. ఏమన్నాడు? Putin is in big trouble and that he should make a deal. Russia Ukraine యుద్ధాన్ని వెంటనే గనక ఆపకపోతే పుతిన్ చాలా డేంజర్లో పడతాడు, చాలా పెద్ద ట్రబుల్లో పడతాడు. కాబట్టి వెంటనే అతడు టేబుల్ మీదకి వచ్చి డీల్ కుదుర్చుకొని యుద్ధాన్ని వెంటనే ఆపేయాలి అన్నాడు. I think he is destroying Russia by not making a deal. ఈ డీల్కి ఒప్పుకోకుండా పుతిన్ తన దేశాన్నే సర్వనాశనం చేసుకుంటున్నాడు అన్నాడు. ఎందుకంటే రాయిటర్స్ నుండి రీసెంట్గా ఒక రిపోర్ట్ వచ్చింది, రష్యా ఎకానమీ మొత్తం కూడా పడిపోయిందండి, బయటకి చెప్పనిస్తలేరు. ఈవెన్ వరల్డ్ బ్యాంక్ అండ్ MNFకి కూడా వీళ్ళు సరైనటువంటి డాక్యుమెంట్ సబ్మిట్ చేయట్లేదు, లెక్కలు చూపించడం ఎప్పుడో బంద్ అయిపోయింది. ఎందుకు అంటే అక్కడ ఎకానమీ అస్సలు బాగులేదు. ఆయిల్, అదేవిధంగా కొన్ని నిక్షేపాలు, కొన్ని మెటల్స్ ఉన్నాయి కాబట్టి పుతిన్ ఎలాగోలాగా ఇన్ని సంవత్సరాలు ఎకానమీని నొక్కుంటూ వచ్చాడు. ఎకానమీలో కాస్త డెవలప్మెంట్ అయ్యింది. కానీ ఇప్పుడు ట్రంప్ ఏం చేస్తున్నాడంటే దానిపైన నొక్కడానికి ప్రయత్నం చేస్తున్నాడు. నిన్న దావోస్లో ఒక ఇంపార్టెంట్ సెంటెన్స్ ఇచ్చాడు. ఆ సెంటెన్స్ నాకు చాలా ఆశ్చర్యం కలిగించింది. ట్రంప్ ఏమంటున్నా అంటే సౌదీ అండ్ ఈ ఒపెక్ దేశాలు ఏవైతే ఉన్నాయో ఇవి వెంటనే ఆయిల్ ప్రైజెస్ని తగ్గించాలి, అప్పుడు ఈ యుద్ధం వెంటనే ఆగుతుంది చూడండి అన్నారు. ఎందుకంటే రష్యా చాలా తక్కువ ధరకి ఆయిల్ని అమ్ముకొని ఎకానమీని గట్టెక్కిస్తూ వస్తుంది. ఇప్పుడు గనక సౌదీ మరియు ఈ ఒపెక్ దేశాలు ఏవైతే ఉన్నాయో ఆయిల్ ప్రైసెస్ని అమాంతంగా తగ్గిస్తే అప్పుడు మిగతా దేశాలన్నీ రష్యా వైపు చూడకుండా ఇక్కడ నుండి ఆయిల్ని పర్చేజ్ చేయడం మొదలు పెడుతుంది. అప్పుడు రష్యా ఆల్రెడీ ఎకానమీ కుదేలైపోయింది, ఇంకా అమాంతం పడిపోతుంది. ఇక వాళ్ళకి వెపన్స్ తయారు చేసుకోవడానికి కానీ, పోరాడడానికి కానీ, సైన్యానికి డబ్బులు ఇవ్వడానికి కానీ డబ్బులు ఉండవు. అప్పుడు యుద్ధం నేరుగా ఆగిపోతుంది. పుతిన్ కాలబేరానికి వస్తాడు, ఎలాగైనా సరే సంధి కుదుర్చమని. ఇది ట్రంప్ ఎత్తుగడ. కాకపోతే రష్యా ఆల్రెడీ ఈరోజు ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, నిజమే మా ఎకానమీ కాస్త అటు ఇటుగా ఉంది, ఈ మాట నిజమే, కాకపోతే మా ఒక్క దేశమే కాదు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల ఎకానమీ ఆల్మోస్ట్ ఇలాగే ఉంది, కాబట్టి భయపడాల్సిన అవసరమే లేదు. 6 నూరైనా 100 ఆరైనా అవసరమైతే ఆకలితో పస్తున దస్తాం కానీ ఏ దేశానికి తలొగ్గేదే లేదని చెప్పి రష్యా ఈరోజు ఘాటుగా వ్యాఖ్యానించింది. బుధవారం రోజు రష్యాను ఉద్దేశించి ట్రంప్ ఒక పెద్ద ట్వీట్ చేశాడు. I'm not looking to hurt Russia. నేను రష్యాని ఏదో హర్ట్ చేయాలని, దాన్ని బాధపరచాలని అనుకోవట్లేదు. I love the Russian people. నాకు రష్యా పీపుల్ అంటే ఎంతో ఇష్టం, ప్రేమ. And always had a very good relationship with President Putin. పుతిన్తో కూడా నాకు మంచి సంబంధాలు ఉన్నాయి. గతంలో కూడా పుతిన్ మరియు ట్రంప్ అనేక సార్లు చర్చలు జరిపారు నేరుగా కలుసుకొని. మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పాలా, బైడెన్ మరియు పుతిన్ నేరుగా మాట్లాడుకుని 3.5 సంవత్సరాలు అవుతుందండి. ఒక రెండు పెద్ద దేశాల లీడర్లు 3.5 సంవత్సరాల నుండి మాట్లాడుకోకపోతే చర్చలు ఎలా ముందుకు వస్తాయండి? ఈ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా లేదు బైడెన్కి. ఇంకా ట్రంప్ ఏమంటున్నాడు తన ట్వీట్లో, we must never forget that Russia helped us. ఇది సెకండ్ వరల్డ్ వార్ గురించి ఆల్రెడీ మీకు చెప్పా. ఎకానమీ అధపాతాళానికి చేరుకొని కొన ఊపిరితో ఉన్నటువంటి రష్యాకి ఈ సంధిని తీసుకొచ్చి నేను పెద్ద ఫేవర్ చేస్తున్నాను. Settle now and stop this ridiculous war. వెంటనే యుద్ధాన్ని ఆపేయండి. It's only going to get worse. లేదంటే పరిస్థితులు మరింత అధ్వానంగా మారుతాయి. If you don't make a deal and soon, I have no other choice but to put high levels of taxes, tariffs and sanctions on anything being sold by Russia to the United States. Russia నుండి యునైటెడ్ స్టేట్స్కి ఏవైతే ప్రొడక్ట్స్ ఇంపోర్ట్ అవుతున్నాయో వాటన్నింటిపైన కూడా నేను ట్యాక్సెస్, టారిఫ్స్, శాంక్షన్స్ విధించి ఇంకా ఉక్కిరి బిక్కిరి చేస్తా ఒకవేళ మీరు గనక సంధికి ఒప్పుకోకపోతే. నేరుగా పుతిన్కి వార్నింగ్ ఇచ్చాడు Trump. Let's get this war which never would have started if I were president. నేను ఒకవేళ ప్రెసిడెంట్గా ఉండుంటే అసలు ఈ యుద్ధం మొదలయ్యేదే కాదు, అలాంటి యుద్ధాన్ని వెంటనే ఆపేద్దాం. We can do it the easy way or the hard way. యుద్ధాన్ని ఈజీ వేలో కూడా ఆపచ్చు. అంటే పుతిన్ ఒకవేళ ఒప్పుకొని టేబుల్ మీదకి వస్తే నేరుగా చర్చల ద్వారా మాట్లాడుకొని డీల్ని కుదుర్చుకొని యుద్ధాన్ని ఆపేయొచ్చు. Or the hard way. Hard way అంటే పుతిన్ ఒకవేళ సంధికి ఒప్పుకోకపోతే అప్పుడు శాంక్షన్స్ విధించి రష్యాని ఎకానమీగా కుదేలు చేసి రష్యాకి ఏవైతే దేశాలు సపోర్ట్ చేస్తున్నాయో ఆ దేశాలపైన శాంక్షన్స్ విధించి రష్యాని ఆ దేశాల నుండి దూరం చేసి ఇలా పెద్ద ఉంటాయన్నమాట. ఈ అమెరికా గేమ్ ప్లాన్ గతంలో కూడా అనేక సార్లు చూసాం. ఈవెన్ న్యూక్లియర్ ప్రయోగం తర్వాత భారత్ని కూడా ఇలాగే ఐసోలేట్ చేయాలని అమెరికా అనేక ఎత్తులు వేసింది. ఇది అమెరికా గేమ్ ప్లాన్లో భాగంగా ఎప్పుడు ఉండనే ఉంటుంది. అమెరికా శాంక్షన్స్ అంత పవర్ఫుల్ ఎందుకు అంటే because of dollar. డాలర్తోనే ప్రపంచం మొత్తం నడుస్తుంది. ఎన్ని రోజులైతే డాలర్ స్ట్రాంగ్గా ఉంటుందో అన్ని రోజులు అమెరికా ఈ ఆధిపత్యం ఇలాగే కొనసాగుతుంది. అందుకే డీ డాలరైజేషన్ గురించి బ్రిక్స్ పావులు కదుపుతున్నాయి. ఇది ట్రంప్ గ్రహించాడు. అందుకే బ్రిక్స్ దేశాలకు వార్నింగ్ ఇచ్చాడు. నా మెయిన్ వెపన్ పైన కన్నేయాలని చూస్తే గనక మీ అందరిపైన 100% టారిఫ్ల వర్షం కురిపిస్తా, ఉక్కిరి బిక్కిరి చేస్తా అని వార్నింగ్ ఇచ్చాడు. దీనికి రష్యా నుండి కూడా ప్రతిస్పందన వచ్చింది. We do not see any particular new elements here. Trump first presidential time కూడా మేము చూసామండి. అక్కడ కూడా ట్రంప్ ఏం చేశాడు? మహా అయితే శాంక్షన్స్ విధించాడు. వీళ్ళు చైనా గురించి మాట్లాడుతున్నారు. వుహాన్ వైరస్ ప్రపంచం మొత్తం కూడా వ్యాపించినప్పుడు ట్రంప్ శాంక్షన్స్ టారిఫ్స్ ద్వారా చైనాను ఇరకటంలో పెట్టే ప్రయత్నం చేశాడు. ఇప్పుడు రష్యా పైన కూడా అవే టాక్టిక్స్ ఉపయోగించే ప్రయత్నం చేస్తాడు. అంతకంటే ఎక్కువ ఏం చేస్తాడు ట్రంప్ అని రష్యా ఈజీగా కొట్టిపడేసింది. మరొక విషయం ఏంటంటే బైడెన్ ఎన్ని శాంక్షన్స్ విధించాలో అన్నీ రష్యాపై పెట్టారు. ఇంకా కొత్తగా శాంక్షన్స్ పెడితే ఒరిగేదేముంది చెప్పండి? నిండా మునిగినోడికి సలెక్కడిది అంటారు చూడు. Russia is ready for an equal and careful dialogue with the United States. మేము చర్చలకి సిద్ధంగా ఉన్నాం, కానీ ఎప్పుడు సిద్ధంగా ఉన్నాం? మాతో గౌరవంగా మర్యాదగా మాట్లాడితే అప్పుడు సిద్ధంగా ఉన్నాం, అంతే తప్ప ఇలా శాంక్షన్స్ విధిస్తాము అది విధిస్తాము అని ఒక పెత్తనం చూపించడానికి ప్రయత్నిస్తే మాత్రం ఊరుకునేది లేదు, don't care అంటాం. Which we had during Trump's first term. Trump first టెన్యూర్లో అనేక సార్లు ట్రంప్తో పుతిన్ కలిసి మాట్లాడాడు. అప్పుడు పుతిన్ని చాలా గౌరవంగా రిసీవ్ చేసుకున్నారు, గౌరవంగా చర్చలు జరిపారు. అదే గౌరవాన్ని ఇప్పుడు కూడా కంటిన్యూ చేస్తే మేము ఖచ్చితంగా చర్చలకు సిద్ధంగా ఉన్నామని చెప్పి రష్యా తెలిపింది. ఇక Russia deputy UN ambassador Dmitry Polyanskiy ఏమన్నాడంటే, అసలు డీల్ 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 అని ట్రంప్ అంటున్నాడు. ట్రంప్ ఉద్దేశంలో ఈ డీల్ యొక్క మర్మం ఏంటి అంటే, ఇప్పుడు ఆ 4 ప్రావిన్సెస్ ఉన్నాయి, అవి రష్యాకే అప్పచెప్తారా లేదంటే రష్యాను తిరిగి ఇచ్చేయమంటారా? డీల్ అంటే ఊరికే అయిపోతుందా అండి? దాని కండిషన్స్ కూడా ముందుకు రావాలి, అప్పుడే డీల్ అనేది ముందుకు కొనసాగుతుంది. కాబట్టి ట్రంప్ గేమ్ ప్లాన్ ఏందో అది ముందు బయటకు రానివ్వండి, ఆ తర్వాత డీల్ గురించి మాట్లాడండి. It's first and foremost question of addressing root causes of Ukraine crisis. అసలు డీల్ గురించి మాట్లాడాలంటే ఫస్ట్ దేని గురించి మాట్లాడాలి? అసలు ఈ యుద్ధం ఎందుకు స్టార్ట్ అయింది దాని గురించి మాట్లాడాలి. యుద్ధం ఎందుకు స్టార్ట్ అయిందో నేను అనేక సార్లు చెప్పాను. యుక్రెయిన్ నాటో దళంలో చేరాలని ట్రై చేసింది. యుక్రెయిన్ కనుక నాటో దళంలో చేరితే అది రష్యాకి నేరుగా థ్రెట్. ఎందుకు అంటే నాటో దళాల స్థావరాలు యుక్రెయిన్లోకి ప్రవేశిస్తాయి, అక్కడ సైనిక స్థావరాలు బేసెస్ ఏర్పరచుకుంటాయి. పక్కలో బలెన్లా పక్కనే బేసెస్ ఉంటే అప్పుడు అది ఎంతైనా సరే రష్యా సార్వభౌమత్వానికి ఉనికికే ప్రమాదం. కాబట్టే పుతిన్ యుక్రెయిన్కి మొట్టికాయలు వేయడానికి యుద్ధాన్ని స్టార్ట్ చేశాడు. దాని గురించి ఫస్ట్ మాట్లాడదాం. మాకు అష్యూరెన్స్ ఇవ్వండి, యుక్రెయిన్ ఎట్టి పరిస్థితుల్లోనూ నాటోలో ఫ్యూచర్లో కూడా జాయిన్ అవ్వడానికి వీల్లేదు, ఈ అష్యూరెన్స్ ఇవ్వండి, అప్పుడు సంధి గురించి మాట్లాడదాం. ఇక ట్రంప్ యుక్రెయిన్ గురించి కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశాడు. నిన్న జరిగినటువంటి దావోస్ కాన్ఫరెన్స్ లో క్వశ్చన్ ఆన్సరింగ్ జరిగింది. క్వశ్చన్ వేశారు ట్రంప్ ని, మరి రష్యా యుక్రెయిన్ డీల్ ఎంతవరకు వచ్చింది అని చెప్పి. అప్పుడు ట్రంప్ ఏమని ఆన్సర్ ఇచ్చారంటే, you have to ask Russia, Ukraine is ready to make a deal. మీరు దీని గురించి రష్యాని క్వశ్చన్ చేయండి, ఆల్రెడీ యుక్రెయిన్ సంధికి మేము రెడీగా ఉన్నామని చెప్పి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని చెప్పాడు. అంటే ట్రంప్ జెలెన్స్కీ మెడలు వంచి డీల్కి ఒప్పుకునేలా చేశాడు. ఇది అఫీషియల్ అండి. ఇక పుతిన్ రావాల్సి ఉంది, దాని గురించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. రాబోయే రోజుల్లో అనేక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. వాటన్నింటి గురించి కూడా ఎప్పటికప్పుడు మీకు నేను తీసుకొస్తాను. కాబట్టి ఇంత డీప్గా ఇంటర్నేషనల్ అఫైర్స్ గురించి మరి ఎంతో కష్టపడి రీసెర్చ్ చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాను. దానికి నజరానాగా ఒక్క లైక్ చేయడమే కాదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడమే కాదు, 10 మందితో సబ్స్క్రైబ్ చేయించండి. ఈ ఛానల్ని ఎప్పటిలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. నేను ఇన్స్టాలో కూడా లైవ్ ప్రజెంటేషన్ ద్వారా కొన్ని కీలకమైన వీడియోస్ త్వరలోనే తీసుకురాబోతున్నాను. ఆల్రెడీ పనామా డీల్ గురించి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి కింద కామెంట్ సెక్షన్లో ఇన్స్టా లింక్ ఇస్తున్నాను, వెంటనే ఫాలో అవ్వండి. ఇది వీడియో, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Prashanth signing off. Bye bye and take care. Jai Hind, Vande Mataram.